Vijayawada నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ అలాగే దోమలని నియంత్రించడంలో నగరపాలక సంస్థ అధికార పక్షం అధికారులు ఘోరంగా వైఫల్యం చెందారు. ఫలితంగా ప్రజలపైన దోమలు దండయాత్ర చేస్తా ఉన్నాయి. ఎవరు కూడా ఇళ్లలో సుఖంగా నిద్రపోయేటటువంటి పరిస్థితి లేదు. నగరంలో ఆ ప్రాంతం లేదు, ఈ ప్రాంతం లేదు, అన్ని ప్రాంతాలు కూడా ఇవాళ భవానీపురం, ఊర్మిళ నగర్ ప్రాంతంలో చూస్తా ఉన్నాం. అలాగే ప్రధానమైనటువంటి మరి కండ్రిక, సింగనగర్, పాయకాపురం ప్రాంతాలు, పడమట లాంటి ప్రాంతాలు, నగరంలో నడిబొడ్డుగా ఉన్నటువంటి గాంధీనగర్, హనుమాన్పేట లాంటి ప్రాంతాల సైతం ఈ రోజున ప్రజలు రాత్రి లేదు పగలు లేదు దోమలు అనేటటువంటి విశృంఖలంగా విజృంభిస్తా ఉన్నాయి. దీనిపైన నగరపాలక సంస్థ అధికారులు, పాలకపక్షం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా ఈ రోజున ప్రజలకి కళ్ళు గట్ట కనుక ప్రజలు కలి కనబడేటట్టుగా ఈ రోజున పారిశుద్ధ్య నిర్వహణకి ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నాం. నగరంలో రెండు లక్షల పన్నెండు వేల రెండు వందల ముప్పై ఆరు అసెస్మెంట్స్ ఉన్నాయి. లక్ష డెబ్బై ఏడు వేలు సుమారు రెసిడెన్షియల్ అసెస్మెంట్స్, పదిహేడు వేల ఐదు వందలు నాన్ రెసిడెన్షియల్, పదిహేడు వేల ఐదు వందలు సుమారుగా మిక్స్డ్ అసెస్మెంట్స్, వెలసి రెండు లక్షల పన్నెండు వేల చిల్లర అసెస్మెంట్స్ నగరపాలక సంస్థలో ఇంటి పన్నులు చెల్లించేటటువంటి అసెస్మెంట్స్ ఉన్నాయి. దీని మీద నగరపాలక సంస్థ వారు ఇంటి పన్ను వసూలు సకాలంలో వసూలు చేయకపోతే వారి పైన పన్ను మీదకి మరి అపరాధ రుసుము విధించేటటువంటి పరిస్థితి. అలాగే ఇంటి పన్నును కూడా విభజించారు. ఈ రోజున నీటి ఛార్జీలు, డ్రైనేజీ ఛార్జీలు అవి చాలా ఉన్నట్టుగా చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను అనేటటువంటి దేశంలో ఎక్కడా కూడా చెత్త మీద పన్ను వేసినటువంటి ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెల్లి చెల్లి చుట్టూ చెల్లేటటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చెత్త మీద పన్ను వసూలు చేసేటటువంటి మీరు నీటి ఛార్జీలు పెంచి, డ్రైనేజీ ఛార్జీలు పెంచి, ఇంటి పన్నులు వసూలు చేసి మీరు చేసేటటువంటి ప్రజలకి సౌకర్యం ఏంటి అని చెప్పి సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఎందువల్ల ఎక్కడా కూడా ఇవాళ ఇంటి పన్నులు కట్టేటటువంటిది ప్రతి ఇంటికి అసెస్మెంట్ కట్టేదే కాకుండా అసెస్మెంట్ తో పాటుగా ప్రతి ఇంటిలో కూడా ఎవరు కూడా ఆల్అౌట్ లేకుండా, లేకపోతే గుడ్ నైట్ లేకుండా, హిట్ లేకుండా ఈ రకంగా రోజుకి ఇంటికి ఐదు రూపాయలు కనీసం ఒక్కొక్క అసెస్మెంట్ కి ఐదు రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా రెండు లక్షల పన్నెండు వేల అసెస్మెంట్ దారులు, మరి వాళ్లలో అద్దెకుండేటటువంటి అద్దెదారులు రోజు ప్రతి ఇంటికి వారు కూడా దోమల నివారణకి నెలకొచ్చేటప్పటికి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు ప్రతి ఇంటికి వెచ్చించవలసినటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. మరి ఆ రకంగా దోమల నివారణకి ఎవరికి వారు వ్యక్తిగతంగా మరి వారు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉంటే నగరపాలక సంస్థ ఏం చేస్తా ఉంది? చోద్యం చూస్తా ఉంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యేకి ఈ పరిస్థితి ఏమి కూడా పట్టదు.
ఇవాళ ట్రాన్స్ఫర్ వచ్చింది ఎమ్మెల్యే గారికి. పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి ఆయనకి ఆల్రెడీ ట్రాన్స్ఫర్ రావడంతో ఇప్పుడు ఇక్కడ ఏం తిరగట్లా. సెంట్రల్ నియోజకవర్గంలో ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల్లో పడిపోయాడు. ఎన్నికల్లో ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగేటటువంటి పరిస్థితి. మేయర్కి అనేటటువంటి మేయర్ గారికి ఎక్కడో కూడా మరి మేయర్ పరిశీలన చేసేటటువంటిది, మరి పరిశీలించేటటువంటి పరిస్థితి టైం మేయర్ గారికి కూడా లేదు. ఇక కార్పొరేటర్ అంటే చెప్పనే చెప్పక్కర్లా. ఈ రకమైనటువంటి పారిశుద్ధ్యం ఎక్కడుందో చూసేటటువంటి సమయం వాళ్ళకి లేదు. కానీ ఎక్కడ ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకునేటటువంటి దగ్గరకు వచ్చి ఇల్లు కట్టుకునేటటువంటి యజమానుల దగ్గర లక్షల రూపాయలు డిమాండ్ చేసేటటువంటి దానికి మట్టికి కార్పొరేటర్కి సమయం ఉంది. ఆ టైంని వెచ్చిస్తారు. కానీ ఎక్కడా కూడా పారిశుద్ధ్య నిర్వహణ లేకపోయినా, మంచినీరు సక్రమంగా రాకపోయినా దానిపైన కార్పొరేటర్లు స్పందించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే హెల్త్ ఎమర్జెన్సీ, విజయవాడ నగరంలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని చెప్పి కమిషనర్ గారిని, అధికారుల్ని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే దోమలు నివారించకపోతే రాబోయేటటువంటి కాలంలో మరి ప్రజలు డెంగ్యూ బారిన పడేటటువంటి ప్రమాదం ఉంది, మలేరియా బారిన పడేటటువంటి ప్రమాదం ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించేటటువంటి దానికోసం సమన్వయంతో నగరంలో ఉన్నటువంటి సీఎంహెచ్ఓ గారు, మా కమిషనర్ గారు వీరందరూ కూడా తక్షణం స్పందించాలి, అధికారులు స్పందించాలి. ఇవాళ ప్రజాప్రతినిధులు స్పందించేటటువంటి పరిస్థితులు లేదు. నగరంలో నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లని YSRCP పార్టీకి నగర ప్రజలు అందించారు. కానీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఈ కలెక్షన్లు తప్ప ప్రజల సౌకర్యం చూసేటటువంటి పరిస్థితి లేదు. అందువలన అధికారులు తక్షణం స్పందించాలి, ప్రజారోగ్యాన్ని పరిరక్షించాలి. ఆ రకంగా పరిరక్షించకపోతే రాబోయేటటువంటి కాలంలో ప్రజలు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు, ఈ అధికారులను కూడా నిలదీస్తారు. సిపిఐగా రాబోయేటటువంటి కాలంలో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ రోజునగా ఈ రోజున లాంఛనంగా నగరంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని ఈ ప్రాంతమే కాదు మొత్తం నగరంలో ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలకి కళ్ళు కనబడేటట్లుగా ఈ పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని సిపిఐగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అధికారులు తక్షణమే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.